ఇక్కడికి విచ్చేసినటువంటి సమాజ చైతన్య సమితి ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి సోదరులకు మరియు సమాజ చైతన్య సమితి సభ్యులు అందరికీ మరియు ముఖ్య అతిథికి జై భీములు చెప్పుకుంటూ, ఇప్పుడే సారు చెప్పారు సమాజ చైతన్య సమితి యొక్క ఆవిర్భావం జరగడానికి కలిగినటువంటి అంశాలు ఏంటి, ఇవన్నీ మేము డిస్కస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఆర్గనైజేషన్గా పెట్టాలి అనేటువంటి ఆలోచన వచ్చింది అనేటువంటి విషయం చెప్తానే మీకు అందరికీ ఒక ఆలోచన మొదలై ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో సంఘాలు ఉన్నాయి, మళ్ళీ మీరు కొత్తదాన్ని ఒకటి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కన్ఫ్యూజ్ చేయడం అవసరమా? సో ఎందుకు మళ్ళీ కొత్తది వస్తుంది అని అంటే ఇలాంటివి ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. దానికి కారణం ఏంటో కూడా నేను చెప్తాను. ఇప్పటికీ ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎంతో మంది నాయకులైతే మనకు వచ్చున్నారు. ఈరోజు బహుజన సామాజిక విపత్కర పరిస్థితి అనేటువంటిది మనందరం ఎదుర్కొంటున్నాం. ఇది దీన్ని సామాజిక విపత్కర పరిస్థితి అనాలో లేదనంటే బహుజన సామాజిక విరుద్ధ అంశం అనాలో మనమే ఒక రెండు నిమిషాల తర్వాత డిసైడ్ చేసుకుందాం. బహుజనులకు సంబంధించి ఏదైనా బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించి సమకాలీన రాజకీయ నాయకుల్లో ఉన్న ఉత్తమ నాయకుడు అతను చెప్పండి. బీసీలో కానీ, ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ ఒక మంచి నాయకుడి పేరు చెప్పండి. గత పది పదిహేను సంవత్సరాల నుంచి మనం వాళ్ళ వెనక నడుస్తూ ఉన్నాము, వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాము. ఇలాంటి నాయకుడు ఎవరన్నా మనకు కనిపించారా? లేదు. అంటే బహుజనుల్లో మేధావులు లేరనా? లేకపోతే ఒకవేళ మేధావులు ఉంటే మౌనంగా ఎందుకుంటున్నారు? లేదనంటే మేధావులు నిద్రపోతున్నట్టు ఏమన్నా నటిస్తున్నారా? దీనికి కారణం ఏంటి? బహుజనులు ఎందుకు జడత్వంలో ఉంటున్నారు? చేసేయాలనే అటువంటి ఆలోచనలోనే ఉంటున్నారా? ఉంటే ఎందుకు ఉంటున్నారు? ఎందుకు మనమంటూ ఒక ఆలోచనతో నడవలేకపోతున్నాము? మనకంటూ ఒక దారి లేదా అనేటువంటిది ఎవరో చెప్తే గాని మనం చేయలేనటువంటి పరిస్థితికి ఎందుకు వెళ్తున్నాము అనే దానికి కారణాలు కనుక మనం విశ్లేషించినట్లయితే మనకు ముందున్నటువంటి తరము మనకు ఒక సంక్షోభాన్ని ఈ రోజు క్రియేట్ చేసింది సొసైటీలో.
ఆ సంక్షోభం ఏంది అని అంటే నాయకత్వం. నేను అందుకే ముందు చెప్పాను, మనము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఒక మంచి నాయకుడు మన తరపున ఉన్నాడా అని అంటే చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు. అది బీసీలోనూ లేదు, ఎస్సీలోనూ లేదు, ఎస్టీలో లేదు. కానీ మనం మాత్రం వాట్సాప్లోను, సభల్లోను, సమావేశాల్లోనూ మాకు రాజ్యాధికారం కావాలి, మాకు రాజ్యాధికారం కావాలంటే ఎలా వస్తుంది రాజ్యాధికారం? నీ ముందు నాయకత్వం నిన్నేమన్నా రెండో తరం నాయకుల్ని ఏమన్నా తయారు చేసిందా? అదే అగ్రకులపు వాళ్ళు ప్రతి ఒక్కరు వాడు చదువుకున్నా చదువుకోకపోయినా వెనకటి తరానికి నాయకత్వాన్ని తయారు చేస్తూ ఉన్నారు. సో నేను అందుకే ఈ నాయకత్వం మనల్ని ఎందుకు సామాజిక విపత్కర పరిస్థితులకు నెట్టింది, అసలు నాయకత్వం అంటే ఏంటి, ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడికి వచ్చినటువంటి యూత్ని ఉద్దేశించి చెప్తున్నాను నేను. రాబోయే తరాల్లో మీ నుంచి నాయకులు పుట్టుకు రావాలి. ఇప్పుడు ఉన్నదంతా కూడా పోయే తరం నలభై నుంచి దాటింది అని అంటే వీళ్ళు పెద్ద అద్భుతాలు ఏమి మేము సాధించలేము. ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది ఫార్టీ ప్లస్ లో ఉండేది. సో కమింగ్ జనరేషన్స్ కి మీరు నాయకులు కావాలని అంటే మీలో కొన్ని ఉత్తమ లక్షణాలు అనేటువంటి మీరు పెంపొందించుకోవాలి. సో ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే సమాజ చైతన్య సమితి అనేటువంటిది ఆవిర్భావం అయ్యేటువంటి దశలో మనము పిల్లల్ని చైతన్యం చేయాలి. ఇప్పటి వరకు మనకు చెప్పిన వాళ్ళంతా కూడా ఒక సభ పెడితే ఫలానా రెడ్డిని కొట్టు, ఫలానా రెడ్డి మనల్ని అన్యాయం చేశాడు, వాళ్ళ మీద పోరాడు, ఇలాంటివి చెప్పినందువల్ల ఈ రోజుకి మనం అదే పరిస్థితుల నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాం తప్పిస్తే ప్రజల యొక్క ఆలోచనలో మనము ఎలాంటి వాటిని క్రియేట్ చేయలేకపోయాము. సో సమాజ చైతన్య సమితి సమాజంలో మనం ఉన్నట్టుండి మార్పు తీసుకురాలేకపోయినప్పటికీ చిన్న వయసులో ఉన్నటువంటి ప్రజల పిల్లల్లో ఒక ప్రశ్నని రేకెత్తించగలిగి ఎందుకు వీళ్ళు చెప్తున్నారు అనేటువంటి దాన్ని కనుక మనం చూపించగలిగితే గ్రామాల్లో కనీసం వాళ్ళలో నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చినా కూడా రాను రాను తరాలకి అదొక సక్సెస్ అయ్యేదానికి కారణం అవుతుంది అనేటువంటి విషయంలో భాగంగా సమాజ చైతన్య సమితి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నది. దాన్నే గ్రామాల్లో నాయకుల్ని తయారు చేయాలా, మనం నాయకులు కాదు, గ్రామాల్లో పిల్లల్ని నాయకులుగా తయారు చేయాలి, ఇది రాబోయే తరానికి ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఒక లక్ష్యము సమాజ చైతన్య సమితిలో ఉంది. సో నాయకత్వం అని అంటే సామాజిక, సాంఘిక, రాజకీయ, ఆర్థిక పరమైనటువంటి అన్ని అంశాలని పుణికిపుచ్చుకుంటూ ఒక వ్యక్తి నమ్రతతో ఉండాల. నమ్రత అంటే ఏంటి? అవసరమైన దగ్గర అహంభావాన్ని వదులుకోగలిగినటువంటి పరిస్థితిలో ఉండాలి. ఈ నమ్రత అనేటువంటిది మనము సాధించేటువంటి విజయంలో ఎయిటీ పర్సెంట్ తీసుకొస్తుంది. అదే మీరు గమనించండి, అగ్ర అగ్రకులాల్లో ఈ నమ్రత అనేటువంటిది మొదటగా కనిపించేటువంటి లక్షణం. వాడికి మన మీద కానీ బయట నాయకుల మీద కానీ ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా అవసరమైన చోట తల దించుతాడు. మనం అవసరమైన చోట తల దించుకునేటువంటి ఓర్పు మనకు లేదు. మీరు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అవసరమైన చోట మనం వంగి ఉండాలి అనేటువంటిది మనకు లేనటువంటి అంశం. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఉదాహరణగా అశోకుడు బౌద్ధ భిక్షువులకి ఆ ఒక భోజనం ఏర్పాటు చేస్తాడనమాట. సో బౌద్ధ భిక్షువులు అందరూ వస్తూ ఉన్నప్పుడు అశోకుడు వెళ్ళి వాళ్ళ పాదాలని నమస్కరిస్తాడు. పక్కనే ఉన్నటువంటి వాళ్ళ మంత్రి శైడు ఏం చెప్తాడంటే, ఇంత చక్రవర్తి అయినటువంటి మీరు కేవలం బౌద్ధ భిక్షులు పోయి వంగి నమస్కారం చేయడం అనేది ప్రజలకు సరిగా అనిపించడం లేదు, ఇది మీరు ఎందుకు చేశారు అని అంటారు. అప్పుడు ఆయన ఏం చెప్తారంటే, నేను వంగి నమస్కరించింది ఆ వ్యక్తిని చూసి కాదు, వాళ్ళు ఇప్పటి వరకు పొందినటువంటి జ్ఞానము నన్ను వాళ్ళు పిలవాలనేటువంటి దాన్ని కలిగజేసింది కాబట్టి, సో ఆ జ్ఞానం వల్ల ఉంది అనేటువంటి విషయం నాకు తెలియకపోతే నేను వాళ్ళని ఇక్కడికి పిలిచి వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వను కదా. సో ఆ జ్ఞానానికి నేను వాళ్ళకి వంగి నమస్కరిస్తున్నాను. కాబట్టి వ్యక్తి ఎంత పెద్దవాడైనా అవసరమైన దగ్గర వంగగలిగేటువంటి గుణాన్ని నాయకుడు అనేటువంటి వాడు అలవాటుపరుచుకోవాలి. అలాగే ఆత్మవిశ్వాసం మెండుగా ఉండాలి. సో ఇది ఒక్కో దాని గురించి చెప్తే టైం ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి షార్ట్ కట్ చేస్తున్నాను. సో మెండుగా ఉండాలి, అదేవిధంగా పట్టుదల ఉండాలి, ధ్యేయం ఉండాలి, సభ్యులను కలిసి సమిష్టిగా నడిపించగలిగేటువంటి జ్ఞానం ఉండాలి, స్టామినా ఉండాలి. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా తనతోటి నడిచి వచ్చేటువంటి వాళ్ళని వాళ్ళకు ఒక భరోసా ఇస్తూ నాయకుడు అనేటువంటి వాడు తీసుకురావాలి. అదేవిధంగా ఎప్పుడైతే వ్యక్తిగత ప్రయోజనాన్ని ఆలోచించకుండా సామాజిక ప్రయోజనం కోసం మాత్రమే గనక పని చేయగలిగేటువంటి ఆ సచ్చీలత నీలో ఉంటే నాయకత్వం అనేటువంటిది ఎప్పుడూ కూడా సక్సెస్ అవుతుంది. సో ఇలాంటి విషయాలు మనం చెప్పుకుంటూ పోతే ఇవి నాయకుడికి ఉండాల్సిన లక్షణాలుగా చెప్పుకున్నాం. మరి ఇన్ని నాయకు ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు మనకు ఎవరైనా ఉన్నారా అంటే లేరు. అదే ఈరోజు ఎలాంటి నాయకత్వం ఉంది?
ఎక్కడైతే ప్రజలకు అండగా ఉండాలనుకునేటువంటి నాయకులు ఉన్నారో వీళ్ళు ప్రజలకి అధికారానికి మధ్య బ్రోకర్లుగా తయారైపోయారు. బీసీ, ఎస్సీ, ఎస్టీల్లో ఉండేటువంటి నాయకులు మధ్య బ్రోకర్లుగా తయారయ్యారు తప్పిస్తే వాళ్ళకి అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి నాయకులు మనకు కనిపించడం లేదు. అదేవిధంగా ఎక్కడైతే బాధ్యతగా ఉండాలో ఆ బాధ్యతగా ఉండాల్సిన దగ్గర ఏం చేశారు అని అంటే చీకటి ఒప్పందాలకి అలవాటు పడిపోయారు. ఎక్కడైతే విలువలకి స్థానం ఇవ్వాల్సిన దగ్గర ఉందో ఆ విలువలు ఉండాల్సిన దగ్గర బేరసారాలు చేసుకుంటూ ఉన్నారు. మీరు గమనించండి, ఒక ర్యాలీ చేయాలంటే మనం ఎవరి డబ్బుతో చేయాలా? మన సభకి, మన సమస్యకి, మన ఉద్యమానికి మనమే కలెక్ట్ చేసుకోవాలి తప్పిస్తే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు డబ్బులు అడిగి ఒక సభను నువ్వు పెడితే దాని అర్థం ఏంటి? సో ఇది ఎందుకు నేను చెప్తున్నాను అంటే, తిరుపతిలో సభ పెట్టాలనుకున్నప్పుడు మనలో నుంచి వచ్చినటువంటి నాయకులు కొంతమంది మమ్మల్ని కలవడం జరిగింది. సో ఆయన మాతో మాట్లాడేసిన తర్వాత మీరంతా మనుషులను తీసుకుని తిరుపతి సభకు రండి అని చెప్పి బయలుదేరి పోబోయే ముందు ఇక్కడ నేను రామ్ కుమార్ రెడ్డి దగ్గర పోతున్నాను అని చెప్పాడు. అన్న, రామ్ కుమార్ రెడ్డి దగ్గరికి ఎందుకు పోతున్నారు అంటే, అక్కడి నుంచి ఇక్కడికి రావడం నువ్వు బస్సులు వేసుకోవాలి కదా అన్న. మరి నువ్వు పెట్టుకునేది నీ సమస్య, నువ్వు ఉద్యమం చేస్తానంటున్నావు, రామ్ కుమార్ రెడ్డి దగ్గర నువ్వు డబ్బులు తెచ్చుకుంటే దీని అర్థం ఏంటి? సో అలాంటప్పుడు మనకు రాజ్యాధికారం ఎలా వస్తుంది? మన ప్రజలు ఏ విధమైనటువంటి మెసేజ్ని మనం ఇస్తున్నాము? కాబట్టి ఎక్కడైతే నాయకత్వం ఈ బేరసారాలకి, ఎక్కడైతే ఈ చీకటి ఒప్పందాలకి, ఎక్కడైతే వ్యక్తిగత హోదాకి, ఎక్కడైతే వ్యక్తిగత డబ్బును సంపాదించుకోవడానికి ఎప్పుడైతే ఈ మార్గాల్ని మన గత తరం అంతా కూడా వేసుకుంటూ వచ్చిందో ఆ తరం యొక్క ఫలితమే ఈ రోజు బహుజనుల్లో, బీసీల్లో ఉన్నటువంటి భయం వల్ల అనేక మంది మేధావులు మౌనంగా ఉంటున్నారు. వద్దులే మనకెందుకు ఈ సమస్య, మనం పోతే ఇరుక్కుపోతాము అని అనుకుంటున్నారు. ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని ఒక ద్రోహులుగా ఈ నాయకత్వము తయారు చేసింది. కాబట్టి మళ్ళీ ప్రశ్నించేవాడు ఈ సమాజం నుంచి పుట్టకుండా తయారవుతున్నాడు. కాబట్టి ఎవరైతే యువతగా ఉన్నారో మీరంతా ఈ విషయాలను ఆలోచించి ప్రజెంట్ సామాజికంగా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఆలోచించుకుంటూ ఉత్తమ లక్షణాలని మీరు మెరుగుపరుచుకుంటూ అలవర్చుకుంటూ రాబోయే రోజుల్లో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ మంచి సందేశాన్ని మీరు ఇవ్వగలరనేటువంటి విషయంతో ఆశిస్తూ సమాజ చైతన్య సమితి తరఫున మిమ్మల్ని అందరూ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.